సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఆదివారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ ఆధ్వర్యంలో మున్సిపల్ పాలకవర్గానికి అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించి మున్సిపల్ పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సేవలు అభినందనీయమని అన్నారు. ఐదు సంవత్సరాలు విజయవంతంగా పదవీకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి, వారి పాలక వర్గానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ ఎమ్మెల్సీ పోతూరి సుధాకర్, మాజీ S C S T commission chairman Erolla Srinivas, municipal పాలక మండలి సభ్యులు, నాయకులు పన్యాల భూపతిరెడ్డి, కొట్టాల యాదగిరి, పట్టణ అధ్యక్షుడు, మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, మహిళలు, కార్యకర్తలు, ఫ్రెండ్స్ ఫర్ you మిత్ర బృందం, రిటైర్డ్ ఎంప్లాయీస్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే విలువ నిజంగా తెలియదు మనకు, ఇంకేమో చేయకపోతే అనుకుంటాం. కానీ అది కేసీఆర్ గారి దయ వల్ల, గజ్వేల్ ప్రజల యొక్క వారి యొక్క దయా దాక్షిణ్యాల వల్ల ఇటు మీ అందరికీ కేసీఆర్ కు అవకాశం వచ్చింది. అంటే గజ్వేల్ ప్రజల గొప్పతనం, కేసీఆర్ గారి ఆశీస్సులు, ఈ రెండింటి వల్ల నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన పని చేసిండ్రు మీరు. అంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా మీ పేరు ఉంటుంది ఎప్పటికీ, అంత మంచి కార్యక్రమాలు జరిగినాయి. గజ్వేల్ దశ దిశ మారింది మీ ఐదేళ్లలో, గజ్వేల్ రూపురేఖలు మారినాయి మీ ఐదేళ్లలో. త్రాగునీరే కాదు సాగునీరు కూడా వచ్చింది ఈ గజ్వేల్కు. రింగు రోడ్డు, హైదరాబాద్ నగరానికి రింగు రోడ్డు ఉంటే గజ్వేల్ కూడా ఆరు లైన్ల రింగు రోడ్డు రావడం అంటే అంత చిన్న మాటనా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఓనాడు ఇడుపుగాయ ఇడుపుగాయడానికి వేదికైన పాండవుల చెరువు ఇలా పిల్ల పాపలతో ఆనందంగా ఇలా జరుపుకునడానికి ఒక అద్భుతమైన టూరిజం సెంటర్ గా ఇలా మన పాండవుల చెరువు అభివృద్ధి జరిగింది. అటు చూస్తే ఆర్టీఓ ఆఫీస్ ఒకనాడు పని పడితే సిద్దిపేటకు పోవాలి, కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే సంగారెడ్డి పోవాలి. ఆర్టీఓ ఆఫీసే సిద్దిపేటకు వచ్చింది, గజ్వేల్కి వచ్చింది. జిల్లా ఆసుపత్రి గజ్వేల్కి వచ్చింది. ఇట్లా ఎన్ని కార్యక్రమాలు విద్యలో, వైద్యంలో, రహదారుల్లో, మార్కెటింగ్ లో అన్ని అభివృద్ధులు ఇవాళ ఇక్కడ జరిగినాయి. రైలు అసలు మీరు కల కూడా కనుంటారు. అటు చూస్తే కాళేశ్వరం కాలువలు, ఇటు చూస్తే రైలు పట్టాలు కనబడతా ఉన్నాయి ఇవాళ గజ్వేల్లో. ఈ రకంగా గజ్వేల్ దశ దిశ మార్చిన కేసీఆర్ నాయకత్వంలో మీరు కౌన్సిలర్లుగా పనిచేయడం ఇది మీ అందరి అదృష్టం అని చెప్పి కూడా నేను చెప్పక తప్పడం లేదు.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కౌన్సిలర్ సెకండ్ వార్డ్ బాలమణి గారు, శ్రీనివాసరెడ్డి గారు. థర్డ్ వరలక్ష్మి కనకయ్య గారు, థర్డ్ వార్డ్.
నాలుగవ వార్డు పంబాల అర్చన శివకుమార్ గారు. ఐదవ వార్డు చిన్న టౌన్ల మల్లేష్ యాదవ్ గారు. ఆరవ వార్డు.